నేను నా పేరు దామరంచ ప్రతాప్ రెడ్డి. పన్నెండవ వార్డు నుంచి బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా నేను పోటీ చేయించున్నాను. నాకు నేను గతంలో ఎనభై ఎనిమిది నుంచి సర్పంచ్గా పోటీ పోటీ చేసి నాలుగు సార్లు సర్పంచ్గా గెలవడం జరిగింది. ఒక్కసారి ఎంపీటీసీగా చేయడం కూడా జరిగింది. నాకు ప్రజలకు నేను చాలా మా గ్రామంలో చాలా అభివృద్ధి చేశాను. ఆ అభివృద్ధి చేయడంతో ఇవాళ ప్రజలు నన్ను ఇప్పటి వరకు ఆదరిస్తుండ్రు. ఇక్కడ కూడా మేము రెండు వేల ఒకటి నుంచి ఈడికి వచ్చినాం, మాకు ఆరెండ గజ్వేల్కి వచ్చినాం. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మేము ప్రజలతోనే అందుబాటులో ఉంటున్నాం. ప్రజల సమస్యలను కూడా పట్టించుకుంటున్నాం. మేము దాదాపు టీఆర్ఎస్ ప్రభుత్వంలో తొంభై ఐదు పర్సెంట్ మేము ఇక్కడ ప్యాకేజీలు కానీ, డెవలప్ వాళ్ళకు వచ్చే పరిహారాలు కానీ, ఈ పీడిఎఫ్లు కానీ, ముసలుళ్ళవి కానీ, పెద్ద అన్ని అన్నీ కలిపి ninety percent ninety five percent మేము ఇవ్వడం జరిగింది. ఒక్క ఫైవ్ పర్సెంటే పెండింగ్ ఉన్నాయి. అవి ఏంటంటే మేము ప్రభుత్వం వస్తే ఇప్పటి వరకు అన్నీ కంప్లీట్ చేసేవాళ్ళం. ఇప్పుడు ప్రభుత్వం దాదాపుగా రెండున్నర సంవత్సరాలు అవుతుంది. రెండున్నర సంవత్సరాలు అయిన కాలంలో మేము ఇచ్చిన ఒక్క ఐదు పర్సెంట్ పెండింగ్ పరిహారాలు ఇప్పటికి ఇవ్వలేకపోయింది. కనీసం కాంగ్రెస్ నాయకులు ఇక్కడ కాలనీకి కూడా ఏనాడు ఇక్కడ ముఖం చూడలేదు. ఇవాళ ఎలక్షన్ రాగానే కాంగ్రెస్ నాయకులంతా వచ్చి మా ప్రభుత్వం ఇంకా మూడు సంవత్సరాలు ఉంటుంది, మేమే చేస్తాం డెవలప్మెంటు అని చెప్తారు. అసలు సిగ్గు శరము ఏమన్నా ఉందా నాయకులకు? ఇదే రేవంత్ రెడ్డి కిష్టాపూర్ గ్రామంలో నలభై ఎనిమిది గంటలు నిరాహార దీక్ష చేసిండు. ఏమని? ఆరు లక్ష టీఆర్ఎస్ ప్రభుత్వం ఆరు లక్షలే ఇస్తుంది, నేను ఆరుకు పన్నెండు ఇస్తా, నేను ఎబో సిక్స్టీ ఫైవ్ వాళ్ళకు పీడి పైసలు ఇస్తా, పీడిఎఫ్ ఇస్తా, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్లకు ఊరు ఖాళీ చేసేంత మట్టుకు ఏ ఏజ్ ఎంతవరకు అక్కడి వరకు ఏ ఏజ్ ఉంటే వాళ్ళకు కూడా ఇవ్వగలుగుతా అని ఆ రోజు పెద్ద మాటలు మాట్లాడిండు. ఇదే ఇప్పుడున్న ముఖ్యమంత్రి అప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడిండు. ఇవాళ రేవంత్ రెడ్డిని ఎవడన్నా ఆపుతుండా? కాంగ్రెస్ నాయకులను ఎవరన్నా ఆపుతుండ్రా? ఇదే are and are కాలనీకి ఇవాళ నువ్వు ఎన్ని ఇచ్చినావు డబ్బులు? ఈ రెండున్నర సంవత్సరాలలో నువ్వు ఎన్ని డబ్బులు ఇచ్చినావు ఇప్పటికీ? ఎంతవరకు ఒకటి గుడి కట్టినవా, ఒక బడి కట్టినవా, ఒక లైట్లు వేసినవా, ఒక పరిహారం ఇచ్చినవా? ఇప్పటికీ మాకు కోట్ల చుట్టూ దింపుతున్నావు. ఇప్పటికీ మేము హైకోర్టులో మాకు తీర్పు వచ్చింది, ఎబో సిక్స్టీ ఫైవ్ వాళ్ళకి ఇవ్వాలని డిసెంబర్లో తీర్పు వచ్చింది. ఈ నాలుగు నెలల్లో వీళ్ళకి ప్యాకేజ్ ఇవ్వాలని. మరి నీ ప్రభుత్వం ఆ రోజు అన్నావు, ఈ రోజు ఎందుకు ఇస్తలేవు? కారణం ఏంది? నీకు ఎవరు అడ్డుపడతాడు? ప్రజలు అడ్డుపడుతుండ్రా? నీకెవరు నిన్ను అడుగుతుండ్రు? నిన్ను వద్దంటుండ్రు ఎవరు? మరి ఇవాళ ఏ ముఖం పెట్టుకొని తోలుతున్నావు? నీ నాయకులకు ఓట్లేయమని ఏ ముఖం పెట్టుకొని అడుగుతున్నావు? ఇవాళ నీ ఇన్ఛార్జి నర్సారెడ్డి వస్తుండు, ఎన్నడైనా ఈ కాలనీకి వచ్చే సమస్యల గురించి మాట్లాడినావా? ఏ సమస్య గురించి అడిగినావు? ఇవాళ ఒక గుడి లేదు, ఒక బడి లేదు, నువ్వేం చేస్తున్నావు కాలనీలో?
ఇవాళ కేసీఆర్ చేసిన అభివృద్ధి కనబడుతుంది. ఇవాళ కేసీఆర్ ఆ రోజు రెండు వందల పెన్షన్ను రెండు వేల పెన్షన్ చేసిండు. నువ్వు ఇవాళ ఏం చేసినావు? రెండు వేల పెన్షన్ నుండి నాలుగు వేల పెన్షన్ ఇస్తాన్నావు. రెండు వేల పెన్షన్ నుండి నాలుగు వేలు చేస్తా అన్నావు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వ్యక్తి ఆడపిల్లకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నావు. గ్యాస్ ఫ్రీ అన్నావు. నువ్వు ఏం చేసినావు ఇవాళ? ఏమన్నా కళ్యాణ లక్ష్మి అన్నావు, తులం బంగారం అన్నావు. ఎంతమందికి తులం బంగారం ఇచ్చినావు? ఎంతమంది కళ్యాణ లక్ష్మి ఇచ్చినావు? నువ్వు ఏం చేసినావు? నువ్వు ఇలా నువ్వు ఎవరికి నువ్వు ఈ ప్రజలకి ఏమన్నా కొరగబెట్టింది ఏమున్నది? నువ్వు ఇలా ఇలా దొంగ మాటలు మాట్లాడి ఇలా తోలిచ్చి మా కోట్లేయండి మా కోట్లేయండి అని అడుగుతున్నావు. నీకేం ముఖం పెట్టుకొని ప్రజలే ఓట్లేస్తారు? నువ్వేం చేస్తావని ఓట్లేస్తారు? నువ్వు ఇలా ఉద్దార్కం ఏం చేస్తావు? కా ఇవాళ గజ్వేల్కి కేసీఆర్ చేసిన డెవలప్మెంటే ఈ గజ్వేల్కి ఇలా వేల కోట్ల డెవలప్మెంట్ చేసిండు కేసీఆర్. ఇవాళ అటువంటి డెవలప్మెంట్ నువ్వు అడ్డుపడుతున్నావు, నువ్వు సాగనిస్తలేవు. కేసీఆర్ నువ్వు నువ్వు ఇలా నానా మాటలు మాట్లాడుతున్నావు. కేసీఆర్ అనే స్థాయి నీకు ఎక్కడిది రేవంత్ రెడ్డి? నీ నాయకులకు లేదు, నీకు లేదు. కేసీఆర్ చేసిన అభివృద్ధి కనబడుతుంది ఇలా మాకు. నైంటీ ఫైవ్ పర్సెంట్ కేసీఆర్ చేసిండు. మళ్ళీ మీ కొట్లాడతాం, నీతోని కాదుగా. ఇక నీకు ఉన్నదే రెండున్నర సంవత్సరాలు. తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక వెయ్యి కోట్లు పెట్టించి ఈ are and are కాలనీని తెలంగాణలో ఒక ఆదర్శ రాష్ట్ర కాలనీగా తీర్చిదిద్దామని హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. మేము హరీష్ రావు సార్ నిన్న మీటింగ్లో రావడానికి మేము పిలిచినాం. నిన్న హరీష్ రావు సార్ నిన్న రావడానికి ఇలా హామీ ఇవ్వడానికి నిన్న వస్తా అన్నాడు. కానీ నిన్న కొంత అల్లరి ముక్కలు తాగిపిచ్చి నిన్న ఇక్కడ ఒక లొల్లి స్టార్ట్ చేసిండ్రు. అదే మీ మూర్ఖత్వం. మీటింగ్ పెట్టుకోండి, ఎవరి బాధలు వాళ్ళు చెప్తారు, ఎవరి సమస్యలు వాళ్ళు చెప్తారు, ఎవరికైనా హక్కు ఉంది. ఏంటిది అది? చిల్లర ముక్కలను పెట్టుకొని ఒక ఇరవై మందిని తయారు చేసి నువ్వు ఇలా నిన్న లొల్లి పెట్టిస్తావు. ఏంటిది నీకు తెలియదా? నువ్వు ఇన్ఛార్జ్ ఉన్నావు, ఎమ్మెల్యే చేసినావు, చైర్మన్ చేసినావు. ఇలా నీకు అసలు నీకు నీ ఊర్లో నీకే ఇజ్జత లేదు. ఇవాళ నీ ఊర్లో నువ్వు సర్పంచ్ని గెలిపించుకోలేని వర్ష వ్యక్తివే ఇవాళ గజ్వేల్కి వచ్చి ఇవాళ ఓట్లు వేయరని అడుగుతున్నావు. అసలు నీకు నీకు గజ్వేల ఆ విలువనే లేదు. నీ వర్గాల్లో నువ్వు ఎన్నడైనా గెలిచినావా? నువ్వు ఇలా నాలుగు సార్లు నుంచి నీ కాంగ్రెస్ టీఆర్ఎస్ గెలుస్తుంది, కాంగ్రెస్ గెలిచి వేరే టీడీపీ గెలిచింది. నువ్వు పెట్టిన వ్యక్తి ఎన్నడైనా సర్పంచ్గా లేడు. నీకెక్కడ ముఖం నర్సారెడ్డి? నీకే రేపు జరగబోయే ఎలక్షన్లో గజ్వేల్ మున్సిపాలిటీలో ఇరవై వార్డులు ఉన్నాయి. ఇరవై వార్డులలో ఇరవై వార్డులు మళ్ళీ టీఆర్ఎస్ గెలుస్తుంది. ఇరవై వార్డులు టీఆర్ఎస్ గెలుస్తుంది. మున్సిపాలిటీ మీద టీఆర్ఎస్ జెండా ఎగరబోతుంది.
కేసీఆర్ కో హరీష్ అన్నకో బహుమతిగా ఇస్తాము. మళ్ళీ కేసీఆర్ తోటే గజ్వేల్ అభివృద్ధి ఏం పెండింగ్ ఉన్నా చేసుకుంటాము.
కేసీఆర్ గారి నాయకత్వం,
ఈ కాంగ్రెస్ నాయకులతో ఏమీ కాదు, కళ్ళబల్లి మాటలు మాటలు మాట్లాడతారు తప్ప వాళ్ళతోటి ఏం కాదు. మీరు ఇప్పటికైనా ప్రజలు బాగా ఆలోచించి రేపు మొత్తం అత్యధిక మెజార్టీతోని ఇరవై వాళ్ళలో గెలుస్తాం. నేను కూడా అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నా. నాకు ప్రజలందరూ ఆదరిస్తారని నాకు నమ్మకం ఉంది.
కేసీఆర్ గారి నాయకత్వం,
నేను మంచి మెజార్టీతో గెలిచి నేను ప్రజలకు అందుబాటులో ఉంటా, వాళ్ళ కష్ట సుఖాలు పంచుకుంటా. ఏ టైం వచ్చినా మంచికి చెడ్డకు అన్నిటికీ నేను దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళతోని కలిసిమెలిసి ఉన్నా. ఇప్పటికి కూడా వాళ్ళకి ఏ సమస్య వచ్చినా అర్ధరాత్రి ఫోన్ చేసినా నేను వచ్చి వాళ్ళకి పని చేయగలుగుతా. వాళ్ళకి ఆ నమ్మకం ఉంది నా మీద, నేను నాకు ఓటేసి గెలిపిస్తారని నమ్మకం ఉంది. సంతోషం.
చెప్పండి.
కేసీఆర్ గారి నాయకత్వం, దామరంచ ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, దామరంచ ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం.